మీరు నా వీడియోలు చూసేటప్పుడు నేను తెలుగులో డబ్బింగ్ చెప్తానండి, కానీ అది ఇంగ్లీష్లో వస్తూ ఉంటుంది.
According to our Constitution, under Article 13, any BIO should be brought by the governments under the Constitution.
ఎందుకు ఆ కారణం అంటే ఆ సాఫ్ట్వేర్ యూట్యూబ్ అప్డేట్ చేశారు.
But the GO number was brought against the Constitution.
అందులో యూట్యూబ్ సెట్టింగ్లోకి వెళ్ళి మీకు ఆడియో ట్రాక్ అనేది కనబడుతుంది కదండి. ఈ ఆడియో track దగ్గర మీరు దీన్ని ప్రెస్ చేసినట్లయితే ఇలాగ తెలుగు English అని వస్తుందండి.
If there is a slab in the Supreme Court that does not exceed 50% reservation, then it is definitely a
అది ఇంగ్లీష్లో ఉంటుంది, మీరు దాన్ని తెలుగు టిక్ చేసుకోండి.
ప్రజలను, బీసీ సంఘాలను ఓటు తీసుకోవడం కోసము ఒక మభ్యపెట్టే ఉద్దేశము, కుట్రపూరితంగా మభ్యపెట్టే ఉద్దేశం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది.
తర్వాత మీకు ఇగోండి ఇలా తెలుగులో వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి గనక ఈ సెట్టింగ్ చేయడం తెలియకపోతే నేను చెప్పేది మీకు ఇంగ్లీష్లో వినపడుతూ ఉంటుంది.
అది వారి మనసు కూడా తెలుసు, ఈ జీవో నెంబర్ 9 అనేది విగిరిపోతుందని.
కాబట్టి మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆడియో ట్రాక్ నొక్కి తెలుగు అని నొక్కితే మీకు తెలుగులో వినిపిస్తూ ఉంటుంది. లేదు అలా వదిలేస్తే ఇంగ్లీష్లో వినపడుతూ ఉంటుంది.
Today, during these 22 months of Revanth Reddy's rule, the Congress government has deceived the people and made 420 promises and failed to make 6 promises, which are guarantees, and if they go to the people for elections in the local body elections, there is no possibility of winning at least.
కాబట్టి ఈ సెట్టింగ్ మీరు నేర్చుకోండి, దీన్ని అప్డేట్ చేసుకోండి. నా videos కనుక ఇంగ్లీష్లో వస్తున్నట్లయితే మీరు Telugu అనేది select చేసుకున్నట్లయితే, Telugu original అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు వీడియో పూర్తి తెలుగులో ఎవరైతే డబ్బింగ్ చెప్పారో, ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళతో వాళ్ళ వాయిస్తోనే తెలుగులోనే వస్తుంది.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్లను పెట్టుకొని ప్రజలను దాని నుంచి డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ బీసీ చట్టం, బీసీ రిజర్వేషన్ 42% అనేది తీసుకురావడం జరిగింది.
Thank you అండి నా వీడియో చూసినందుకు. మిగతా వీడియో అందరికీ నమస్కారం అండి.
దానికి చట్టం.
నా పేరు MBR Varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు MBR Varma. నా దగ్గర కొనేవాళ్ళకి కానీ అమ్మేవాళ్ళకి కానీ నేను నా ఆధార్ కార్డు ఇస్తానండి. ఎందుకంటే ఏదైనా లోపం జరిగి ప్రాపర్టీలో మోసం కనుక జరిగినట్లయితే దాంట్లో ఏజెంటు కమిషన్ తీసుకోవడమే కాదు, అతని బాధ్యత ఉంటుంది అని నేను నమ్ముతానండి. దానివల్ల నా దగ్గర కొన్నవాళ్ళు కానీ అమ్మేవాళ్ళు కానీ నష్టపోకూడదు. ఆ ట్రాన్సాక్షన్లో నాకు డబ్బులు ఇచ్చారు కాబట్టి అందులో వచ్చే నష్టాల్లో కూడా మనం బాధ్యత వహించాలి అనేది నా ఉద్దేశం అండి. అలాగే నేను అడ్వాన్స్ అడిగినప్పుడు నేను ఆ అమౌంట్కి తగినట్టుగా, నేను తీసుకునే అమౌంట్కి తగినట్టుగా చెక్కులు ఇస్తానండి. ఏ రోజైతే రిజిస్ట్రేషన్ అయిపోద్దో అప్పుడు నా చెక్కులు నేను తీసుకొని మిగిలిన నాకు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ తీసుకుంటానండి. ఇది మనం నిజాయితీగా ఉండడం, అందరం కూడా కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, ఏజెంట్లు కూడా ఉండడం ఒకటి అలవాటు అవ్వాలి మార్కెట్లో అని నేను ఈ పద్ధతి ప్రవేశపెట్టానండి. ఇప్పుడు మనం రాజమండ్రి సిటీలో అపార్ట్మెంట్ల కోసం చూస్తూ ఉంటాం. కానీ మనకు అపార్ట్మెంట్లు తక్కువ రేట్లో కనిపిస్తాయి. కానీ ఏదో ఒక ప్రాబ్లం దాంట్లో ఉంటుంది. అది కనిపించే ప్రాబ్లం కానీ కనిపించకుండా చేసి అమ్మేటటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి మన ముందు. అయితే నేను తక్కువ రేట్లో మంచి అపార్ట్మెంటు, చిన్న ఫ్యామిలీకి అందమైనటువంటి అపార్ట్మెంటు, కార్ పార్కింగ్ ఉండి, లిఫ్ట్ ఉండి, జనరేటర్ ఉండి, రైల్వే స్టేషన్, మెయిన్ రైల్వే స్టేషన్కి ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి ప్రదేశంలో GV Nagar అనేది ఉందండి. అక్కడ జస్ట్ 400 మీటర్స్ దూరంలో రైల్వే స్టేషన్కి ఈ అపార్ట్మెంటు ఉందండి. ఇది 9 years old, west facing. మీకు నేను ఇప్పుడు అపార్ట్మెంట్ చూపిస్తాను చూడండి.
ఇది కారిడార్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్, అంటే మనకి లిఫ్ట్తో పని ఉండదు, కానీ లిఫ్ట్ కూడా ఉంది. ఇది రాజమండ్రి సిటీలో ఈస్ట్ రైల్వే స్టేషన్కి 400-500 మీటర్ల దూరంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్. ఇప్పుడు మనం ఏదైతే హాల్ ఉందో ఆ హాల్లో టీవీ పెట్టుకునేటటువంటి ప్రదేశాన్ని మనం చూస్తున్నాం. ఇది పీవీపీ సీలింగ్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. అలాగే ఈ హాల్ చూశారు, టీవీ యూనిట్ పెట్టుకునే ప్లేస్ చూశారు. ఇక బెడ్రూమ్ అండి. ఇది west facing. West facing match అయ్యేవాళ్ళు, ఫస్ట్ ఫ్లోర్లో ఉండాలి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు, లిఫ్ట్ కూడా ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది, జనరేటర్ కూడా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇప్పుడు ఇది ఒక బెడ్రూమ్. అంటే ఇది ఎస్ఎఫ్టీ ఎంతండి అంటే 800 ఎస్ఎఫ్టీ అండి. ఫస్ట్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్ అండి. కారు ఉంది, లిఫ్ట్ పార్కింగ్ ఉంది, car parking, lift parking, generator కూడా ఉన్నాయండి. ఇది 33 లక్షల రూపాయలు చెప్తున్నారు. 9 సంవత్సరాల పాత అపార్ట్మెంట్ అండి. కానీ మీకు చాలా నీట్గా కొత్తగానే ఉంటుందండి. ఇది ఈస్ట్ రైల్వే స్టేషన్ దగ్గర చెప్పాను కదా, 9 years old apartment. మరి ఇంత నీట్గా ఉన్న అపార్ట్మెంటు, ఇంత అందమైన అపార్ట్మెంటు మనకి 9 years వాడినా కానీ పెయింట్లు అయ్యి వేయించారు, అది వేరే విషయం. కానీ చాలా నీట్గా తయారు చేయించుకున్నారు ఉందామని. అయితే అనుకోకుండా వాళ్ళు అమ్మేస్తున్నారండి. సో అందువల్ల ఇది తక్కువ రేటుకి వస్తుంది. 33 లక్షలు చెప్తున్నారు. రేటు చూసి కంగారు పడకండి. డైరెక్ట్ ఓనర్తో మీరు మాట్లాడుకుందరు కానీ నా 2% కమిషన్ నాకు ఇచ్చేద్దరు కానీ ఇది డైరెక్ట్ ఓనర్తో మీకు డీల్ నేను చేపిస్తానండి. ఇక మీకు ఆల్రెడీ చెప్పాను, కార్ పార్కింగ్ ఉందండి అని చెప్పాను, లిఫ్ట్ ఉంది, ప్రాబ్లం లేదని చెప్పాను, తర్వాత జనరేటర్ కూడా ఉందని మీకు చెప్పాను. ఇక యూడిఎస్ వచ్చి 16 అండి, ఎస్ఎఫ్టీ వచ్చి 800. ఇది వెస్ట్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్ మళ్ళీ చెప్తున్నాను మీకు. మరి ఇలాంటి మంచి తక్కువ రేట్లో అపార్ట్మెంట్స్ వచ్చినప్పుడు మనం ఒకసారి చూసి ఫైనల్ చేసుకుంటే, మరి తక్కువ రేట్లో GV Nagar లాంటి ఏరియాలో railway station back side eastern railway station road అంటారు, అక్కడ తాడితోటకు దగ్గరగా ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఇల్లు మనం వదులుకోకూడదండి. మీరు కావాలి అనుకుంటే ఒకసారి నాకు కాల్ చేసి రావచ్చు, వచ్చి చూసుకోవచ్చండి. ఇది 33 lakhs చెప్తున్నారు. రేట్ ఫైనల్ కాదు ఇది. మనం డైరెక్ట్ ఓనర్తో కనుక మాట్లాడుకున్నట్లయితే రేటు మరింత తగ్గుతుంది. ఇక మీరు 2 బెడ్రూమ్లు చూశారు. తర్వాత ఇది కిచెన్ అండి. కిచెన్ ఏమీ ఇరుకు అనేది ఉండదు. 800 ఎస్ఎఫ్టీ కదండి, మనిషి కదులుతాడా అంటే మీకు చక్కగా విశాలమైనటువంటి కిచెను, కావాల్సిన అన్ని కబోర్డ్స్, సామాన్లు పెట్టుకోవడానికి వంటింటి సామాన్లు ఉన్నాయండి. మరి ఇలాంటి మంచి వీడియోస్ మీకు అందిస్తున్నప్పుడు తప్పకుండా సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఈ ఇన్ఫర్మేషన్ ఇతను తెచ్చాడు, జెన్యున్గా ఉంది కాబట్టి ఒక లైక్ చేయండి చాలు. నాకు షేర్ అవసరం లేదు, కామెంట్ చేయకపోయినా పర్లే. ఒకవేళ మీకు నచ్చితే కామెంట్ కూడా చేయొచ్చు, దానికి ఏం రిస్ట్రిక్షన్ ఏం లేదు. షేర్ చేసినా కూడా రిస్ట్రిక్షన్ అంటూ ఏమీ లేదు. చక్కటి విశాలమైన కార్ పార్కింగ్ ఉంది. 98 ఫ్యామిలీస్ ఉంటాయండి. అంటే చాలా కలివిడిగా హడావుడిగా ఉంటుందన్నమాట అపార్ట్మెంట్. అటువంటి అపార్ట్మెంట్ని చూసినప్పుడు మనం వదలకూడదండి. Thank you అండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you very much.